అందరికీ నమస్కారం అండి. నేను వేమూరి ఆనంద్ సూర్య, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, బ్రాహ్మిన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ని మాట్లాడుతున్నా. గత రెండు రోజులుగా యావత్ ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి హిందువుల భక్తులందరూ కూడా చాలా ఆందోళనగా ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈనాడు తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు, ఒక పవిత్రమైన లడ్డూకి చాలా ప్రత్యేకత ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ లడ్డూని తయారు చేయటంలో ఆ లడ్డూని తయారు చేయటంలో ఆనాడు వెంకటేశ్వర స్వామి వారికి వారి తల్లిగారు వకుళామాత గారు స్వామివారికి ఇష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆ లడ్డూని తయారు చేసి వారికి తినిపించిన తర్వాత వారు ఆరగించిన ఆ ప్రసాదం కోసం కోట్లాది మంది భక్తులు కోట్లాది మంది భక్తులు ఆ ప్రసాదం స్వీకరించటం కోసం చాలా సంతోషంగా ప్రసాదాన్ని తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో గత పాలకులు గత పాలకులంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి అన్యమత అన్యమత మతస్థుల ఏలికలో టీటీడీని పెట్టి పూర్తిగా పూర్తిగా ఆ యొక్క పవిత్రతను మంటగలిపినటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఏడు నుంచి తొమ్మిది వరకు ఉండేటటువంటి పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్ల మధ్యలో వచ్చేటటువంటి ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం మాత్రమే మనం ఆ నెయ్యి వాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఆవు నెయ్యిని తీసుకొచ్చి వాడవలసిన పరిస్థితుల్లో వీళ్ళు కంప్లీట్గా ల్యాబ్ రిపోర్ట్ రిపోర్టుని పక్కన పడేసి వాళ్ళు అనుకున్నటువంటి వాళ్లకు నామినేటెడ్ పద్ధతిలో వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనిస్తున్నాం. నాడు కర్ణాటక ఫెడరేషన్ నందిని బ్రాండ్ నెయ్యిని మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇచ్చేటటువంటి వ్యవస్థ ఉన్నది. దాన్ని తుంగలో తొక్కి ఆ వ్యవస్థను తీసేసి వాళ్ళు అనుకున్న కంపెనీలకి, ఆర్ఆర్ తదితర కంపెనీలకి వాళ్ళు నెయ్యి కాంట్రాక్టర్ని ఇచ్చారు అంటే చాలా దారుణంగా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంటే ఇక్కడ పవిత్రతని ఏ రకంగా మంటగలపాలి, హిందూ భక్తుల్ని ఎలా ఇబ్బంది పెట్టాలనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, ఈ యొక్క లడ్డూతో మొత్తం వ్యవస్థని ప్రక్షాళన చేయటం కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అనేక చర్యల్లో భాగంగా, ఈ ప్రక్షాళనలో భాగంగా టీటీడీ ఈఓ ప్రజెంట్ శ్యామలరావు గారు చెప్తున్న విషయాన్ని తీసుకున్నట్లయితే, జగన్ ల్యాబ్ టెస్ట్ చేసి నెయ్యి వాడామని చెప్పాడు. టీటీడీలో ల్యాబ్ అనేదే లేదని తిరుమలరావు గారు, శ్యామలరావు గారు నిన్న చెప్పినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ముందుకు తీసుకొస్తున్నా. ఇటువంటి పరిస్థితిలో అభూత కల్పనలతో తాము చెప్పిన అబద్ధాన్ని నిజంగా నమ్మించటానికి జనం జనంలో ఉండేటటువంటి పరిస్థితిని తారుమారు చేయటానికి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కంకణం కట్టుకున్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్న కాక మొన్న వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ దేవుడి మీద ప్రమాణం చేస్తానంటాడా? ఏ దేవుడి మీద ప్రమాణం చేస్తావు నువ్వు? ఏ దేవుడి మీద నీకు నమ్మకం ఉంది? నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు భక్తులు నడిచి వచ్చిన భక్తుల్ని గంటల తరబడి కూర్చోబెట్టి వాళ్ళకి దర్శనం లేకుండా చేయించావే. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు ఏదైతే ఉందో లడ్డు పవిత్రతని కాపాడకుండా మార్కెట్లో స్వీట్ షాపుని వేలం వేసినట్టు లడ్డూని వేలం వేశావే. రూము రెంట్లు పెంచావే. ఆర్టీసీ టీటీడీ బస్సు టిక్కెట్ల మీద అన్య మతస్థుల దేవుడి బొమ్మల్ని ముద్రించావే. ఇదేనా నువ్వు కాపాడేటటువంటి పవిత్రత? నువ్వు దేవుడి మీద ప్రమాణం చేస్తావా? నీ భార్య నువ్వు చైర్మన్గా ఉండగా కూడా అన్య మతస్థులని చెప్పడానికి నిదర్శనంగా చేతుల్లో ఒక పుస్తకం పట్టుకుని, ఒక గ్రంథం పట్టుకుని తిరిగిందే ఆవిడ. ఆ గ్రంథం ఏ ఏమిటి నీకు తెలుసు కదా, ప్రజలందరూ చూశారు కదా. ఆ గ్రంథం మీద నీ మనోభావాలను పక్కన పెట్టి ఆ గ్రంథం మీద నువ్వు ప్రమాణం చేసి చెప్పగలవా? నువ్వు చెప్పేవన్నీ కరెక్ట్ అని? బొంకువాదిగా ఉన్నటువంటి ఓ సుబ్బారెడ్డి, ఇంకెంతకాలం టీటీడీ ఆస్తులు నమ్ముకున్నావు, టీటీడీ భూములు నమ్ముకున్నావు, ఇన్ని రకాలైనటువంటి ప్రక్రియలను చేస్తూ టీటీడీ మీద బురద బురద చల్లటానికి మళ్ళా నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడండి? చంద్రబాబు గారిని తిట్టమంటాడా? ఏ మొహం పెట్టుకుని తిట్టమంటావా నువ్వు జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసినటువంటి పాపాల పుట్ట, నీవు చేసినటువంటి అన్యమైనటువంటి అన్యమతస్థులతో టీటీడీ నడపటం, నువ్వు చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలన, నీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు శ్రీరాముడు తల నరికేశారు రామతీర్థాలు. అమ్మవారి మూడు సింహాలు పోయాయి, కనకదుర్గమ్మ తల్లివారి మూడు సింహాలు ఎక్కడ పెట్టావు? మూడు సింహాలు ఇంతవరకు ఎందుకు తీసుకురాలేదు? అలాగే వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి రథం తగలబెట్టావు, వీళ్ళ మీద చర్యలేవి? వాళ్ళందరూ కూడా పిచ్చివాళ్ళు చేశారని చెప్పి ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోకుండా నీవు నీ యొక్క కుట్రతోటి ఈ యొక్క హిందూ మతాన్ని తుదముట్టించాలనుకునేటటువంటి కుట్ర రాజకీయం నువ్వు చేయలేదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను. నువ్వు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, మరి ఈవో ధర్మారెడ్డి కూడా పెద్ద మనిషి, ఆయన మాట్లాడే మాటలకి అభూత కల్పనలతో ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మీ అందరి ముందు నేను పెడతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మరి టెస్టులు చేయించి ఏది ఎన్డీడీబీ గుజరాత్లో ఉన్నటువంటి మరి ల్యాబ్తో నాలుగు శాంపిల్స్ తీసుకున్నట్లయితే మీ టైంలో ఏం చేశారు? ల్యాబ్ ఏర్పాటు చేయకుండా, నాణ్యతను పరిశీలించకుండా, ల్యాబ్ ఏర్పాటు లేకుండా నీకు కమిషన్లు వచ్చేటటువంటి పనులు మాత్రమే వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. ఉన్న ల్యాబ్ సిబ్బంది కూడా వాస్తవాలు చెప్పే స్థితిలో లేకుండా భయపెట్టారు. వాస్తవాలు ఈవోకు చైర్మన్కు చెప్పిన మాజీ ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు గారు కే రమణ దీక్షితులపై కూడా కేసులు పెట్టారు. మనం వచ్చిన తర్వాత నాణ్యతను పరిశీలించడం కోసం గుజరాత్కు చెందిన ఎన్డీడీబీ సహకారంతో కోటి రూపాయలతో రాబోయేటటువంటి ఆరు నెలల్లోనే ల్యాబ్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నాం. అప్పటి వరకు శాంపిల్స్ను ల్యాబ్కు పంపడం జరుగుతోంది. Food Safety and Standard Authority of India కూడా ముందుకొచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. నాణ్యత పర్యవేక్షణ కోసం నువ్వెవరు నామమాత్ర పరిశీలకులు, అన్య మతస్థులను పంపుతున్నావు. లడ్డూలో నాణ్యత లేదని భక్తుల నుంచి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. సరి అయిన పర్యవేక్షణ లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇరవై మంది వ్యక్తులతో సెన్సరీ ప్యానెల్ ఏర్పాటు చేశారు. Central Food Technology Research Institute వారి చేత మైసూర్లో ప్రత్యేక శిక్షణ ఇప్పించి వారిని సెన్సరీ ప్యానెల్లో ఏర్పాటు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. డైరీలు ఏవైతే ఉన్నాయో డైరీల తనిఖీని, నేతి సరఫరా చేసే డైరీలను పరిశీలించి రికార్డులను తనిఖీ ఆడిట్ చేయటువంటి నువ్వు చేయలేదు. మా గవర్నమెంట్లో మేము చేస్తున్నాం. చేస్తున్న దానికి నిదర్శనంగా నీవు చేసిన కల్తీ ఏదైతే ఉందో ఆ కల్తీ బట్టబయలై బయటకు వచ్చినటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి మీ కమిషన్ల కోసమే మీరు స్వచ్ఛమైన నెయ్యిని కొనుగోలు చేయకుండా మీకు నచ్చినటువంటి మరి కొవ్వు పదార్థం ఏదైతే కొవ్వు పదార్థం ఈ యొక్క లడ్డూ తయారీలో వాడటం జరిగిందో ఆ కొవ్వు పదార్థంని దీంట్లో వాడి పవిత్రతను మంట కలిపి మరి ఈ యొక్క సిస్టమ్ని ప్రజలందరూ బొత్తుకుంటున్నా కూడా ప్రజలకి మరి ఇబ్బంది కలిగే విధంగా మరి కొవ్వు పదార్థాలు వాడేటటువంటి లడ్డూని ప్రసాదాన్ని పంచిన నీవు నువ్వు మాట్లాడే మాటలకు విలువ ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను నేను. ఇంతకంత ఇంతకింతగా సింహాద్రి అప్పన్న గుడి, సింహాచలం అన్య మతస్థులకి ఉన్నటువంటి వ్యవస్థను తారుమారు చేసి అన్య మతస్థులకి నువ్వు ఈ మధ్య కాలంలో మరి చైర్మన్ పదవి కట్టబెట్టి అది కోర్టు తప్పు పట్టిన తర్వాత నువ్వు వెనక్కి తగ్గిన విషయం నిజం కాదా అని అడుగుతా ఉన్నాను నేను. ఇటువంటి తప్పుడు పనులు చేస్తూ మీరు ఇంకా బొంకు బొంకు రాజకీయం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయేటటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు మీ మీద యాక్షన్ తీసుకుంటారు. మీ మీద తీసుకునే యాక్షన్కి మీరు బాధ్యులు అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది, సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తిరుమల టీటీడీ పవిత్రత కోసం ఎంక్వైరీ పెట్టారో ఆ ఎంక్వైరీలో దోషులను తప్పకుండా శిక్షించమని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా శిక్ష గురి అవుతారు. మరి దేశంలో ఉన్నటువంటి చాతుర్మఠాలలో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి జ్యోతిర్మఠాధిపతి ఎవరైతే ఉన్నారో అవిముక్తేశ్వరానంద భారతీ స్వామి వారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పవిత్రతను కాపాడటంలో తీసుకునే చర్యలకి మేము పూర్తి మద్దతు ఇస్తున్నామని చెప్పి నిన్న అయోధ్యలో వారు ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అవిముక్తేశ్వరానంద భారతీ సరస్వతి స్వామి వారు వారు కూడా ఇలాగే ప్రజలందరూ కూడా వివిధ మఠాధిపతులు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి బాధ్యులైన వారిని శిక్షించాలని చెప్పి బాగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీనికి ఈ విషయాలన్నీ కూడా మనం కూలంకషంగా చర్చిస్తున్నాం. ఈ కూలంకషంగా చర్చించి పూర్తి స్థాయిలో మరి ఈ యొక్క కుట్రదారులందరినీ కూడా ఎంతటి పెద్దవారైనా, ఎంతటి గొప్పవారైనా, ఎంతటి ఇదైనా వారందరినీ కూడా శిక్షించడానికి ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీ హయాంలో తిరుమలలో దాష్టీకాలకు అంతు లేదనేటువంటి విషయాన్ని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తూ, ఈ యొక్క బాధ్యుడైనటువంటి వ్యక్తుల్ని బాధ్యులైనటువంటి వ్యక్తుల్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవటం, టీటీడీ పవిత్రని కాపాడతాం. గతంలో చూసాం, పింకు డైమండ్ అన్నారు, పింకు డైమండ్ లేనే లేదనేటువంటి విషయం ఈనాడు మనందరికీ కనపడినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. రాబోయేటటువంటి రోజులు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు వంద రోజుల పాలనలో అనేక రకాలైనటువంటి ఎన్నికల హామీలను పూర్తిగా నెరవేర్చడం జరిగింది. ప్రజలందరూ కూడా మంచి పాలన, మంచి భవి భవిష్యత్తు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల పెన్షన్ ఇవ్వటం జరిగింది. ఇన్ని కార్యక్రమాలన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి మరి ఈ ప్రజానీకం రాబోయే మరొక వంద రోజుల్లో సుమారుగా మొత్తం డిమాండ్లన్నీ సాల్వ్ చేసి ప్రజా సంక్షేమం కోసం, దైవ చింతన కోసం, దైవ సంక్షేమం కోసం, దేవాలయాల పునరుద్ధరణ కోసం, దేవాలయాల పవిత్రత కోసం, టీటీడీ ప్రత్యేకమైన ప్రక్షాళన చేయటం కోసం ఈ యొక్క తెలుగుదేశం పార్టీగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎవరైతే మరొక్కసారి ఈ యొక్క తిరుమల అపవిత్రతకు పాటుపడిన వాళ్ళని, ఇతర దేవాలయాల మీద దాడులు చేసిన వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద త్వరలో ఛార్జ్షీట్లు ఫైల్ చేయడం జరుగుతుందని డిమా తెలియజేస్తూ, వెంటనే తప్పు చేసిన వాళ్ళు అప్రూవర్గా మారి పూర్తి స్థాయి ప్రభుత్వానికి సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.